ఈ సంవత్సరం Varalakshmi vratham శుక్రవారం 8వ తారీఖు మూడవ శుక్రవారం అయితే వచ్చింది. ఈ విధముగా ఎప్పుడైనా వస్తుందా అని ధర్మ సందేహం చాలామందికి అయితే ఉంది. ఈ ధర్మం గురించి అందరికీ తెలియాలి. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సాధారణంగా ఏ వ్రతమైనా ధర్మమైనా అందరికీ ఆధారం ఏమిటంటే ఆ వ్రత కథే. వరలక్ష్మి వ్రతంలో లక్ష్మీదేవి చారుమతీదేవిని సాక్షాత్కరించి చెబుతుంది ఏమిటంటే, శ్రావణ పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు మనం అందరము అర్చన చేయాలి అని చెబుతుంది. ఇప్పుడు శ్రావణ శుక్రవారం కూడా మనకి మొదటి శుక్రవారం జూలై 25వ తారీఖు శుక్రవారంతోనే ప్రారంభమవుతుంది పాడ్యమి గడియల్లో. అలాగే రెండవ తిథి 1వ తారీఖు అష్టమి తిథి గడియల్లో ప్రారంభమవుతుంది. మూడవ తిథి చతుర్దశి తిథి 8వ తారీఖు మధ్యాహ్నం 1:45 వరకు ఉంది. అంటే చతుర్దశిలోనే శుక్రవారం ప్రారంభమైపోయింది. ఈరోజు అంతా మనం సంకల్పం చేయవచ్చు. కాబట్టి శ్రావణ శుక్రవారం మూడవ శుక్రవారం 8వ తారీఖున ఆగస్టు 8వ తారీఖు నిస్సంకోచంగా జరుపుకోవచ్చు ఈ సంవత్సరం వ్రతం. సర్వే జనా సుఖినో భవంతు.